गुरु वतये नमः ओम श्री मात्रे नमः आद्य छाया सोमाय मंडलाय भागता गुरु नमो नमः ओम श्री राम राम रामेति रामे राधे मनोरमे सहस्त्र नाम तुष्यं राम नाम जनेय विम्मे वायुपुत्रा धीमह तमोह प्रचोदयाप आनवर्तासदा गोगाभिरामं श्रीराम् भूयो भूयो नमोम्य हम जय श्रीरा जय मुद्ता वीक्षिस्ट ప్రేక్షకులందరికీ కూడా శుభాభినందనం తెలియజేస్తూ రాముల వారి యొక్క అనుగ్రహము హనుమంతుల వారి యొక్క అనుగ్రహము కలుగుతాగా ఈ యొక్క మాసము అనగా డిసెంబర్ మాసము మొత్తము కూడా అంటే ఒకటవ తేదీ నుండి ముప్పై ఒకటో తేదీ వరకు కూడా ఈ డిసెంబర్ మాసం మొత్తము మనకి మార్గశిర మాసము దాదాపుగా ఇరవై ఒకటో తేదీ వరకు కూడా ఉంటుంది ఇరవై తేదీ వరకు అమావాస వరకు మార్గశిర మాసం ఉంటుంది తర్వాత పుష్యమాసం అనేటటువంటిది వస్తుంది ఇది మొత్తము కూడా దేవత అనుగ్రహము పొందటానికి మానవాళికి మహర్షుడు యోగులు ఋషులు ఇచ్చినటువంటి పెద్ద పండుగ యొక్క మాసమే ఈ మార్గశిర మాసము మరి డిసెంబర్ మాసము ఇంగ్లీష్ నెలల ప్రకారము అందంగా నెల అవుతుంది మంత్రవుతుంది ఎంత మంది మరి ఈ యొక్క డిసెంబర్ నెలలో గ్రహాలు మనల్ని పరిపాలించేటటువంటి మన యొక్క మనస్సుని శరీరాన్ని బుద్ధిని కూడా ఈ మూడింటినీ కూడా సూర్యుడు చంద్రుడు బుధుడు ఈ ముగ్గురు కూడా ఎక్కువగా వారి యొక్క ప్రమేయము వారి యొక్క ప్రభావము అధికంగా ఉంటూ మనము చేసేటటువంటి ప్రతి క్రియ కూడా కర్మతో నింపు పెట్టి మరి శని భగవానుడు అట్లాగే సంతోషాన్ని ఆనందాన్ని ధనాన్ని ఎన్నో రకాలైనటువంటి సౌఖ్యాలని ఇచ్చేటటువంటి చంద్రుడు మరియు శుక్రుడు అలాగే ఎవరి చేత సరే మోసపోవటమా లేకపోతే మనం ఏదైనా అవసరార్థమై మోసం చేయటమా అనర్థాలాగటమా లేదా మానసికంగా చిత్త ప్రవృత్తితో అవసరమైనటువంటి కర్మలని అవలంబించటానికి మనస్సుని శరీరాన్ని ప్రవేశించటమా ఇలాంటి వ్యవహారాల ఎందు రాహుకేతువులు అలాగే ఆత్మకారుకులైనటువంటి సూర్యుడు ధనకాలకులైనటువంటి గుడు వీ కూడా మనకి ఈ యొక్క భూమండలాన్ని వారి యొక్క కాంతి వీక్షణల చేత వీక్షిస్తూ పంచభూతాలలో లోపల ఉన్నటువంటి మన యొక్క పంచేంద్రియాలని కూడా వారు పరిపాలిస్తూ పంచదూతాల వలన కలిగేటటువంటి ఎన్నో ఆపదలని అట్లాగే నుండి కూడా రక్షించే భావాలని ఆ గ్రహాలు ప్రభావితం చేస్తూ మనల్ని కాపాడుతూ మనల్ని పరీక్షిస్తూ ఒక్కోసారి విజయాన్ని ఇస్తాయి ఒక్కోసారి అపజయాన్ని ఇస్తాయి మానసికంగా ఒక్కోసారి దృఢంగా ఉంటాము మానసికంగా ఒక్కోసారి నిర్గీర్యమే ఉంటాము ఎన్నో రకాలైనటువంటి గుడిదుడుకలతో మానవుని యొక్క జీవితము ఉన్నటువంటి ఆయుష్ ప్రకారము ప్రతినిత్యము కూడా ఒక సంకటం లాగానే వారు ముగుతూ ఉంటారు ఈ సముద్రం అనేటటువంటి సంసార సాగరంలో మరి ప్రతి మనిషికి కూడా ఏదో ఒక నక్షత్రము జన్మక ఏదో ఒక రాశిల్ని జన్మిస్తారు అట్లాగే ప్రాణంతో సమానమైనటువంటి ఒక లగ్నము ఉంటుంది జాతక నిత్యా ఒక మనిషి జన్మించినప్పుడు సూర్యోదయం లవాయకు పలానా లగ్నము పలానా నక్షత్రంలో పడుతుంది అట్లాగే చంద్రుడు పలానా నక్షత్రంలో ఉంటాడు కాబట్టి ఇది లగ్నము లగ్నాధిపతి ఈ యొక్క లగ్నం నుంచే మన జీవితం మొత్తము కూడా ధనము అట్లాగే సహాయ సహకారాలు బంధువులతో చక్కటి ఆదరణ విద్య సంతానము ఆపదల నుంచి రక్షించుకోవడం ఆపదలు కలగటము అప్పులు బాధలు శత్రువులు అనారోగ్య బాధలు కళ్యాణము అన్యోన్యత లోపించటము వ్యాపారంలో విద్య కలగటము వ్యాపారంలో డౌన్ఫాల్ అవ్వటము అలాగే ఆకస్మికంగా వచ్చేటటువంటి విజయకరంగాలలో లాభాలు ఆకస్మికంగా కలిగేటటువంటి ఎన్నో ప్రమాదాలు మంచు గంటికలు అట్లాగే ఉన్నతమైనటువంటి విద్యలు విద్యలో సాధింపు కొత్త కొత్త విషయాలను కనిపెట్టేటటువంటి కర్మ క్రియలు ఎందుకు మన యొక్క మనసు తోలుగం కావటం ఉద్యోగ అవస్థలు ఉద్యోగ వ్యవస్థల్లో మనకంటూ కీర్తి ప్రతిష్టలు ఇటు రాజకీయము ఇటు వ్యాపారము మన వృత్తి పరంపర అనుకున్న ప్రతి అధిష్టము సక్సెస్ పొందుతామా లేదా ఈ గ్రహస్థితుల వలన వెనకడి పడుతుందా ఇబ్బందులు పడతామా అనేటటువంటి విషయము చివరికి మనం మన శరీరాన్ని మనసుని బుద్ధిని శరీరంలో ఉన్న ప్రతి అవయవాన్ని నిద్రపర్చేటటువంటి సమయం ఉంటుంది రాత్రి ఆ రాత్రి కాలంలో ఆ శైన్య సౌక్షమతకు సంబంధించినటువంటి శని భగవానుడు మనకి ప్రస్తుతం ఏ విధంగా ఉన్నాడు ఏ రకమైనటువంటి చెయ్యలు ఈ గ్రహాలను చేస్తారనేది మన జన్మత ఉన్నటువంటి లగ్న ఆధారితంగా ఇప్పుడు ప్రజెంట్ గోచారంలో వీళ్ళే గ్రహాలు ఎక్కడ అవి జాతకంలో మనకి శుభయోగాన్ని ఇస్తున్నాయా అశుభయోగాన్ని ఇస్తున్నాయా దాన్ని బట్టి మనకి జన్మజాతకం అనేది ఆ ఇప్పుడు గోచారంలో ప్రస్తుతం అవుతూ మనం ఈ జాగ్రత్తలు తీసుకోవాలి మన జన్మ జాతకంలో పలానా దశలు నడుస్తున్నాయి పలానా అంబర్ దశలు నడుస్తున్నాయి ఈ దశాంతర్ దశలు మన జాతకంలో చెడులు చేస్తున్నాయి చంద్ర నక్షత్రాల్లో ఉన్నాయి అవి ఇప్పుడు ప్రజెంట్ రుచిలో ఉన్నాయా నీచలో ఉన్నాయా ఒక్క ఉన్నాయా అస్తంలత్వం చెంది ఉన్నాయా పాపగ్రహాలతో చూడబడుతున్నాయా ఇన్ని రకాల లింక్స్ తో జ్ఞానం జీవితం ముడిపడి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఎన్నో రకాలైనటువంటి సుఖాలు అనుభవిస్తూ ఉంటాం కాబట్టి ఈ యొక్క జన్మ గోచాలను అంటే వారి యొక్క నక్షత్రాలు కావచ్చు వారి యొక్క రాశుల పరంగా కావచ్చు ఇప్పుడు నాచే చెప్పబడేటటువంటి ఆ అంటే శాస్త్రము మనకి ఇచ్చినటువంటి ప్రధాన రాశి వాళ్ళకి ఈ యొక్క భావాలలో ఈ యొక్క రాసుల్లో ఈ యొక్క స్థానాల్లో ఈ గ్రహాలు ఉండటం ద్వారా ఈ రకాల ఈ రకమైనటువంటి సుఖాలు యోగాలు కలిగించడం అనేటటువంటి విషయాన్ని మాత్రమే మనం ఇచ్చారు కాబట్టి వాటిని ఇంకొంచెం సూక్ష్మంగా అనుసరిస్తూ అనుభవిస్తూ ఆ భగవంతుడు అమ్మవారు పరమేశ్వరుడు మనకిచ్చినటువంటి ఆ యొక్క జ్ఞానాన్ని మీ అందరికీ పంచుకుంటూ కొంతమందికి ఈ యొక్క రాసుల రీత్యా చెప్పేటప్పుడు మానసికంగా బాధ కలిగి ఎన్నో రకాలైనటువంటి కామెంట్స్ కానీ ఎన్నో రకాలుగా గురువుని అనుకోవటం కానీ చేస్తూ ఉంటారు దయచేసి అపార్థం చేసుకోకండి ఎవరి జన్మజాతకం వారికి నిర్ణయిస్తుంది తప్ప మనం ఏదో ఇప్పుడు వాళ్ళకి పెళ్ళి అయింది లేకపోతే వీళ్ళు రాజకీయ నాయకులకి ఈ విధంగా ఎవరైంది లేకపోతే విషయంలో ఇట్లా జరిగినాయని చెప్పి మనం ఏదో ఎకాలి అన్ని చూస్తూ ఉంటాం యూట్యూబ్ల్లో చక్కగా మాధ్యమిక ప్రసారాల్లో ముందు మన జాతకం గురించి తెలుసుకోండి వాళ్ళు ఆల్రెడీ కోటీశ్వరులు అన్ని రకాల సౌఖ్యాలు పొందినటువంటి వాళ్ళు వాళ్ళ గురించి మనం చూసే సమయం ఊహా చేసుకునే కన్నా మన జీవితంలో జన్మజాతం అనేది ఒక కీ పాయింట్ లాంటిది మీరు కాదంతా మనమే చేసుకోవాలి మనం కష్టపడాలి మన యొక్క మానసిక ప్రవర్తన బాగుండాలి శరీర ధర్మం బాగుండాలి కుటుంబంలో మన మనకున్నటువంటి వాళ్ళందరితో కూడా అనుసంధానంగా ఉండాలి ఈ విధంగా చూసుకుంటూ మరి ఇప్పుడున్నటువంటి గ్రహస్థి రీచ్ చూసినట్లయితే కనుక ఆ సూర్య భగవానుడు డిసెంబర్ పదహారు వరకు వృశ్చిక రాశిలో ఉండి తర్వాత పదహారు డిసెంబర్ పదహారు తర్వాత ధనుస్సు రాశిలోకి మారుతాడు అప్పుడు కాస్త కొన్ని రాశుల వారికి బాగుంటుంది అంటే చంద్ర భగవానుడిసెంబర్ మొదటి తేదీన దాదాపుగా రేవతి నక్షత్రంలో శనితో కలిసి ఉన్నాడు కొంచెం మానసిక ఆందోళన కలిగజేస్తాడు ఈ నెలంతా కూడా అట్లాగే కుజ భగవానుడు డిసెంబర్ ఏడు వరకు కూడా డిసెంబర్ ఆరో తేదీ నైట్ వరకు కూడా ఆయన యొక్క సొంత రాశిలో వృష్టిక రాశిలో ఉండి ఏడవ తేదీ నుండి జనవరి పద్నాలుగు రెండు తేదీ వరకు కూడా ముద్రక్షేత్రమైనటువంటి ధనస్సు రాశిలో తన యొక్క సంచారము కాడిస్తూ సక్రయాత్మంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా కలిగి వస్తున్నారు కుంభరాశుల వారికి బుధగ్రహము దాదాపుగా ఆ డిసెంబర్ ఆరో తేదీ వరకు కూడా వృత్తి నుండి వృచ్చిక రాశిగా ఉంటారు ఆయన అంటే కొంచెం కష్టతరమైనటువంటి రాశి ఈ యొక్క బుధ మహా బుధ గురు ఈ యొక్క మృత్యుక రాశి అనేది శుక్ర క్షేత్రము అయితే వ్యాపారపరంగా శారీరకంగా కొంత అనారోగ్య పరంగా ఇంట్లో ఇబ్బంది కలిగే అవకాశం ఉంది ప్రపంచానికి అట్లాగే గురుడు ఆయన వక్రగతిని పొంది ఇక డిసెంబర్ ఆరో తేదీ నుండి కూడా మళ్ళీ విదడ రాశిలోకి సంచారం ప్రావిస్తారు గురు మహానుభావుడు అట్లాగే శుక్ర భగవానుడు ఈ నెల డిసెంబర్ ఇరవయ తేదీ నుండి కూడా ఆయన ఆ ధనస్సు రాశిలోకి ప్రవేశించబోతున్నారు అప్పటి వరకు కూడా మరి వృచ్చిక రాశిలో నుండి ఎన్నో రకాలైనటువంటి ఘన నష్టాలు ఎన్నో రకాలైనటువంటి అవమానాలు స్త్రీ దోషాలు పురుష దోషాలు లైంగిక దోషాలు ఒక రకంగా చెప్పాలంటే ఎన్నో సినిమా యాక్టర్స్ కానివ్వండి లేకపోతే కొంతమంది శ్రీలకరంగా కానివ్వండి కొన్ని ఇబ్బందులు ఎదురే అవకాశాలున్నాయి సందర్భంలో శని భగవానులు తన యొక్క వక్రీగత స్థితి నుంచి భుజమార్గంలోకి ప్రదర్శించాలి నవంబర్ ఇరవై ఎనిమిది తోటి కాబట్టి ఈ యొక్క శని భగవానుడు దాదాపుగా ఈ నెలంతా కూడా మరి ఆ మీనరాశిలోనే చక్కగా యుద్ధమార్గంలో ప్రయాణం చేస్తూ ఉన్నాడు రాహువు మరి ఆ మహానుభావుడు మనకి ఆ తన యొక్క సొంత నక్షత్రంలో మారి ఆ కుంభరాశిలో ఉన్నాడు కేతువు పూర్వభూమి నక్షత్రంలో సింహరాశిలో ఉన్నాడు కాబట్టి ఈ విధంగా మేషాలు ద్వాదశ రాశుల్లో మరి గ్రహాలు చక్కగా అక్కడ తమ నక్షత్రాల్లో ప్రభ్రవిస్తూ వారు ఏ నక్షత్రాల్లో ఉన్నారో మీ వాతకంలో దశలు అంతర్దశలు ఈ యొక్క గ్రహాలవి ఈ గ్రహాలు ఉన్నటువంటి నక్షత్రాలు తప్పుడు మీ జాతకాలలో శుభులైతేనే మీకు శుభాలు అశుభాలు ఆధారపడి ఉంటాయి ఇప్పుడు చెప్పేటటువంటి మేషరాశి వారికి ఈ విధంగా ఈ స్థానాల్లో ఉండే దృష్టి ప్రపంచవ్యాప్తంగా ఈ రాసులు నక్షత్రాలు ఎన్నో లక్షల మంది ఉంటారు కోట్ల మంది ఉంటారు వారిలో కొంతమందికి మార్పులు జరగడానికి అవకాశం ఉంది ఇది మనకు ఉద్యానం కూడా తెలుసుకొని జాగ్రత్తలు పని జాగ్రత్తల వరకు ఆ గ్రహాలకు సంబంధించినటువంటి ఆ దోషాలు పోవడానికి ఆ పూజ ఈ హోనము ఇన్ని అభిషేకాలు మానసికంగా వేదాధ్యానం చేయడం మాత్రమే తెలియజేయడం వరకు చెప్పబడుతోంది అట్లాగే ప్రెసెంట్ జనవరి పద్నాలుగు పదిహేను వరకు కూడా ధనస్సు రాశిలో ఉన్నటువంటి కుజుడు మీనరాశిలో ఉన్నటువంటి జలరాశిలో ఉన్నటువంటి శని భగవాన్ నాలుగో దృష్టితో చూస్తూ జలరాశిలో ఉన్నటువంటి శని భగవానుడు మరి అగ్నిపత్వ రాశి ఉన్నటువంటి ధనస్సు రాశిలో ఉన్నటువంటి శక్తులైనటువంటి కుజుణ్ణి పదో పుష్టితో చూస్తూ ఈ కురుశనుల యొక్క ప్రభావము రాజకీయ నాయకులకి మేత్రి పోలీసు ఉద్యోగాలు చేసేవాడిని అట్లాగే విదేశాల్లో ఉన్నటువంటి విద్యార్థులు కావచ్చు లేకపోతే ఎంతో మంది ఉద్యోగాలు ప్రమోషన్స్ కోసం ఎదురు చూసే వాళ్ళకి కావచ్చు లేకపోతే కుజ సంబంధ వృత్తులు ఎవరైతే కన్నలి అట్లాగే ప్రభుత్వం చేసేటటువంటి వాళ్ళు లేకపోతే క్షౌర సారులు చేసేటటువంటి వాళ్ళు ఇంకా ఈ డాక్టర్స్ వైద్య వృత్తిలో ఆపరేషన్స్ చేసేవాళ్ళు వీళ్ళందరికీ కూడా కొంత ఆ కష్టకాలం కలిగేటటువంటి అవకాశం ఉంది ప్రపంచంలో రాజకీయ నాయకుడికి ప్రపంచానికి సంబంధించినటువంటి కొన్ని ఇబ్బందులు అయితే కలగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అగ్ని ప్రమాదాలు అట్లాగే జల ప్రమాదాలు గంధాలు కాబట్టి ఈ రైతవీత్యాల నుండి ఆ ప్రపంచంలో ఉన్న సమస్త జీవరాశులు మానవలుగా జీవరాశులన్నీ బాగుంటాయని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా నిత్యమ నూట తొమ్మిది సార్లు శ్రీరామ రామరాముడికి రమే రామే రమే சகசிரநாத்து இயன் ராமநாம வராங்க அனைத்தகுடுதா ఆ యొక్క శ్లోకాన్ని చక్కగా పరమేశ్వరుడు పార్వతీజీని చెప్పినటువంటి ఈ మంత్రాన్ని మూడు రెండు సార్లు చదివిన తర్వాత హనుమాన్ చాలీసా పారాయణ చదవండి వీళ్ళపై ఈ నవయోగదుడు కూడా రోజుకి ఒక సర్కన్నా సరే సుందరాకాండ పారాయణ చక్కగా చదివి అక్షతులను వేసుకోండి దాని ద్వారా కొంతమంది జన్మ నక్షత్రాలు రాసులకి ఏదైనా సరే ఆపత్వము కాని గంధము కాని గనక వచ్చినట్లయితే గనక గండాలు వచ్చినా ఇబ్బందులు పెడుతున్నా ఆ యొక్క హనుమంతుడు వారి యొక్క అన్నగంధ ఆయన మీకు ఎప్పుడూ కూడా సదా మీదంటే ఉండి ఆయన యొక్క రక్షణ కలుగుతుందని మాత్రం గట్టిగా చెప్పగలుగుతున్నాను అట్లాగే ఎవరైనా సరే రైకి వెళ్ళేటప్పుడు కానీ అదే ఏదైనా ఒక కార్య సాధన నుంచి కానీ ప్రయాణాలు చేసేటప్పుడు కానీ ఇంట్లో ఏదైనా సమస్యాత్మకంగా ఉన్నప్పుడు అవధాన మహత్తారం సగసంపద లో శ్రీరామం భూ భూ రమా అనేటటువంటి మంత్రాన్ని జపిస్తూ ఉందండి జై శ్రీరామ్ శ్రీరామ్ అనుకుంటూ ఉండండి మంచిగా ఉంటుంది ముఖ్యంగా మార్గశిర మాసంలో ఎంతో మంది దీక్షలు చేపడుతూ ఉంటారు వారందరికీ కూడా శుభం కలగాలని కోరుకుంటూ మనకి ప్రపంచంలో ఉన్నటువంటి కొన్ని తప్పించాలని ఆ హనుమంతుల వారిని రాముల వారిని అర్థిస్తూ మరి మేషా ద్వాదశి రాశుల వారి మీనరాశి ఏ విధంగా ఈ గ్రహాలు ఉన్నాయి వాటి వలన ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నాయో మనం లఘుపూర్వకంగా సూక్ష్మంగా తెలుసుకున్నాం ఓం శ్రీనాథ్ నమ కర్కాట రాశి వారికి ఈ డిసెంబర్ మాసంలో గ్రహస్థితిని కనుక గమనించినట్లయితే లాంగిరికి అంటే దీర్ఘకాలికంగా అధికారం గ్రహాలలో అష్టమంలో రాహుణులు సొంత నక్షత్రంలో ఉండటం అట్లాగే ధనస్థానంలో చేతులు ఉండటం ఈ రెండు ఒక ప్రజల ధనానికి ఆకస్మికంగా కలిగేటటువంటి కొన్ని అభిష్టాలలో మార్పులు చేతులు కాస్త నిరాశ నిస్పృహాలు వీటికి దారి చూసే అవకాశం ఉంటుంది ఎందుకంటే శని రాసుల్లో ఉన్నటువంటి ఈ రాహు ఇంకా బలవంతే శని చెయ్య కర్కాటక రాసు వారికి శనిచ్చే ఫలితాలు ఉంటాయి अगर सप्तम अष्टमाधिपति भाजपा में उड़ा सप्तमाधिपति अवती शनि दादा भारिया भटल मध्य సొంత ఎడబాడు దోషాన్ని కలిగబోసి ఒకరి యొక్క మానసిక ఆలోచన ఇంకొకటి ద్వితీయ వివాహం చేసుకోవాలి లేకపోతే ఆ వీరికి అందజేసేటటువంటి సహాయ సహకారాలు ధనపరంగా ఆపేయాలి అనేటటువంటి ఇష్టాన్ని పెంచుకుంటారు అది కసితో కూడుతున్నది కొంతమంది ఒక రకంగా అవతల వ్యక్తుల్ని మార్చాలంటే నేను ఈ విధంగా ఉండాలి అనేటటువంటి తత్వంతో కూడా అలాంటి దూరంగా ఉండటము కొంతకాలము ఒక ఐదు రోజులు వారం లోపల ఇంటికి దూరంగా వెళ్ళిపోవటము దాని ద్వారా భార్యాభర్తల్లో ఎవరైతే అట్లా చేయడం ద్వారా వారికి తెలిసి వస్తుంది అనేటువంటి ఒక ఆలోచన అవసరం లేని ఆలోచన కలుగుతూ ఉన్నాయి కర్కాటక రాశి వారికి వ్యాపారంలో కూడా ఇరువుల మధ్య ఆ వాక్ సంభాషణల్లో గాని వారి ఆలోచనల్లో గాని కొంత తేడా వచ్చే అవకాశం ఉంటుంది పెట్టుబడి పెట్టినటువంటి విషయాలలో వీళ్ళు కొంత తేడా వస్తుంది ఆకస్మికంగా ఒకరికి ఒకరు ధన విషయంలో అడగటము దాని పరంగా ఆ ధన విషయంలో కొంత లోప లోపాలు అడగటం ఈ పర్సనల్ మ్యూజ్ కి దాన్ని వాడుకోవటం ద్వారా ఆ ఆకస్మికంగా వ్యాపార వ్యవహారాలలో ధన విషయాలలో వీరికి ఆ కాస్త నచ్చబడే అవకాశం ఉంటుంది అట్లాగే వ్యాపార పరంగా దూర ప్రాంతాలకు వెళ్ళేటువంటి సమయంలో ఈ యొక్క ఆవదానపహారం అనేటటువంటి హనుమంతుల వారి యొక్క నామాన్ని జపించండి కొన్ని ప్రమాదాల నుంచి మీరు బయటపడే అవకాశంగా ఉంటుంది అట్లాగే కొంతమందికి వివాహ విషయంలో ఆలస్యం అవుతుందని మానసికంగా చాలా నిరాశ నిస్పృహ కలిగి ఉంటారు వారి జాతకంలో గనక కర్కాటక రాశి వారికి అష్టమంలో ఉన్నటువంటి రాహు సొంత నక్షత్రంలో ఉన్నారు కాబట్టి ఈ రాహువు ఆ ఏదైనా చట్టస్థానాల్లో ఉన్న రాహు నక్షత్రాల్లో ఏదైనా వాతగ్రహాలున్నా వీరికి ఆకస్మికంగా కొన్ని విపరీతమైనటువంటి మానసిక ఆ దుస్సంగి సంబంధించినటువంటి ఆలోచనలు మీ యొక్క ప్రాణాన్ని హరించే అవకాశం కూడా ఉంటుంది ఈ రాహుగ్రహం భన అందుకని ఈ కర్కాట రాశి వారు రాహుగ్రహ దోష నివృత్తి కోసం తప్పకుండా రాహుగ్రహానికి జపాన్ని ఆయనకి సంబంధించిన ముందు బాణాన్ని అట్లాగే ఆ దుర్గాదేవికి సంబంధించినటువంటి అష్టోత్రాన్ని కనుక నిత్యము జరిపించాల్సిందే దాదాపుగా ఒక తొమ్మిది నెలలు ఎనిమిది కూడా దాని ద్వారా దుర్గాదేవి అనుగ్రహం కలిగి ఉంది అట్లాగే కర్కాద రాశి వారికి ధరస్థానా దిగిపోయినటువంటి రవి పంచమంలో ఉండి విజుంబ విజుడు వరకు కూడా సంతానపరమైనటువంటి ఆకస్మికంగా ఎంతో కష్టాలని ధన నష్టాలని కుటుంబంలో ఆ కొంత సరైనటువంటి సహాయ సహకారాలు ఏకాగ్రత పెట్టకపోవటము దాని ద్వారా ఆరోగ్యం క్షీణించటము డిసెంబర్ పదహారు తర్వాత వృత్తి ఉద్యోగ విషయాలలో దూర ప్రాంతాల్లో చదువుకోవాలి లేకపోతే వీరికి ఉన్నటువంటి కొన్ని క్రీడా వ్యవస్థల్లో కానివ్వండి రాజకీయ నాయకుల పైన కానివ్వండి కొన్ని సాధింపు లక్షణాలు అంటే ఆ కొంత వీరు అని మానసికంగా అనుకుంటారు నేను ఈ పని చెయ్యాలి సాధించాలి అని అవన్నీ కూడా సాధిస్తారు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి డిసెంబర్ పదహారు తర్వాత ఇది కంకాట రాశి గారికి అట్లాగే ఆ కాస్త కాదు ఏంటంటే ఉన్న ప్రదేశం నుంచి దూరంగా ఉద్యోగం వచ్చే అవకాశము దాని ద్వారా ధనాదాయం తెలియ అవకాశము కలుగుతుంది పంచమంలో ఉన్నటువంటి ఆ శుక్రులు దాదాపుగా నెలలో తేదీ వరకు కూడా వీరికి విద్యార్థులు ముఖ్యంగా ఉన్నతమైనటువంటి విద్యలు కానీ మాములుగా చదువుకునేటటువంటి పిల్లలకు కాండి మేధస్సు ఒక ఉన్నతమైనటువంటి స్థాయిలో ఎదగటము దాని ద్వారా వీరికి షడన్లీ చక్కగా ఆ విద్యాలయాల్లో వీరికంటూ ఒక స్థితి స్థాపకత కలగటము దాని ద్వారా వీరిని మెచ్చుకోవటము ఇలాంటివన్నీ కూడా దాదాపుగా డిసెంబర్ ఏడో వరకు శుక్రగ్రహ అనుగ్రహం తృప్తిగా ఉంది ప్రేమ ఆప్యాయత ప్రేమలో ఎవరైనా సరే ప్రేమించుకుంటున్న వాళ్ళకి అదృష్ట సిద్ధి కలగటమో మధ్య మధ్యలో కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది అట్లాగే కుతగ్రహం డిసెంబర్ ఏడు నుంచి ఆరో స్థానంలోకి వస్తుంది కాబట్టి సాధ్యం పరికరే వీరికి ఉద్యోగం అంటే టీచర్స్ కానివ్వండి లేకపోతే న్యాయస్థానాల్లో కాని జడ్జ్యుల పరంగా లాయర్స్ ఇట్లాంటి ఉద్యోగాలు ఎవరికైనా సరే రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి దాన్ని మట్టి కష్టపడుతున్నాడు కష్టపడితే స్వయం దృష్టితో చే ఎన్ని ఆగంకాలు వచ్చినా వీరికి కుజగ్రహ బలం ఉండటం ద్వారా శత్రు రోగ రుణ విముక్తి కలుగుతోంది ఈ యొక్క డిసెంబర్ ఏడు నుంచి కూడా కాబట్టి కర్కాటక రాశి వారికి కుజగ్రహ బలము అట్లాగే రవిగ్రహ బలము ఈ నెలలో చాలా సంప్రాప్తిస్తున్నాయి గవర్నమెంట్ జాబ్స్ ప్రయత్నం చేసేవారు ప్రయత్నం చేయండి అయితే రాహుకి శనికి మాత్రమే కాస్త విభం ముఖ్యంగా రాహుల్ గ్రహానికి వీరు తప్పకుండా ఏదైనా చండీ రోనాల్లో పాల్గొనండి లేకపోతే రాహుగ్రహ శాంతి చేసుకుంటూ ఉండండి అంత శుభము జరగడానికి ఎక్కువ ఉన్నాయి అట్లాగే ముఖ్యంగా ద్వితీయంలో ఉన్నటువంటి కేతుల వల్ల వీరికి ఏదైనా వాహనాలు కానివ్వండి లేకపోతే వాహనాల పరంగా గృహపరంగా విద్యాలయాలు విద్య కానివ్వండి కొంత ధనాన్ని ఖర్చు పెట్టడము లేకపోతే గవర్నమెంట్ ఇవ్వడం ద్వారా కొంత ధన నష్టము పెరగడానికి అవకాశం ఉంటుందంటే కుటుంబంతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడటము క్లారిటీగా మాట్లాడటం అనేటటువంటి అనుకూలమైనటువంటి పరిస్థితి అట్లాగే వ్యాపారపరమే కానివ్వండి లేకపోతే ఉద్యోగ పరమే కానివ్వండి కొంత ఆర్థిక పర తండ్రి పరమైనటువంటి ఆరోగ్యము కంటికి సంబంధించిన ఆరోగ్యము విషయంలో మీరు కొంత ధన నష్టాన్ని చదివూసే అవకాశం కూడా కర్కాటక వారికి కలుగుతోంది ఓం నమో నారాయణ aya naya namaha geçişini bir bir ki muçimle dhanus sunası loki isenber yedö pek ima kudret rahama davadan akarya çinik rahama nadanda yara yedö pek ima nizum arka sancağana yani seni ado düştü శని గ్రహాన్ని ఈ యువు యొక్క దృష్టి పరంపర ఈవేమో ఆ జలరాశులు ఈయేమో అగ్నివాసులో అగ్నితర గ్రహము శ్లో గ్రహము ఇలా ఫాస్టిస్టు గ్రహము నిర్ణయాలు చాలా ఫాస్ట్ గా ఉంటాయి అంటే దృష్టి వలన ముఖ్యంగా విదేశాలలో నివసించేటటువంటి వారికి ముఖ్యంగా విదేశాలలో చదువుకునే వాళ్ళు ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే ఆ లేకపోతే ముఖ్యంగా కొంతమంది జాతక వశాకు ఈ శనిగ్రహ నక్షత్ర జాతకులు ఉత్తరాధాత నక్షత్రము పుష్యమి నక్షత్రము అనూరాధ నక్షత్రము అట్లాగే కుజ నక్షత్రాలు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు చాలా హైవ్ యాక్టివిటీతో మరిశ్ర నక్షత్రము చిత్రా నక్షత్రము అట్లాగే ధనిష్ట నక్షత్రము ఈ నక్షత్ర జాతకులు అట్లాగే మేషము కుంభము వీలము యోజనాది శని ప్రభావంలో పాదం ఉందా అంటే మలిగిపోతున్నటువంటి వాళ్ళు అవి ఏ రకంగానైనా సరే వాళ్ళు బలినటువంటి బాధలు క్షోభలు అంత కాదు వాళ్ళు లేవచ్చు అష్టమ శని సింహరాశి వాళ్ళు ఆ ఒక రకంగా మృత్యువుని దగ్గరలో చూస్తున్నట్టు అంటే మృత్యు అంటే ఒక మరణమనే కాదండి మృత్యు సంబంధిత వేషాలు ఏవి ఉన్నాయో అవన్నీ కూడా చాలా దగ్గరగా భూతకంలో చూస్తున్నటువంటి సింహరాశి వాళ్ళు అట్లాగే అర్ధాష్టమ శని ధనస్ రాశి వీటికి ముఖ్యంగా కూడా కన్యా రాశి వారు అట్లాగే కర్కార రాశి వారు మీరు ఆ కర్కార రాశు వారు ఆ కన్యా రాశి వారు దీనికి ఏంటంటే కుజలిగ్రహము శని గ్రహము యొక్క బాధలు వర్మాపీతం ఇప్పుడు కనుక ఈ జర జరిగే వరకు కూడా వీటి యొక్క దోషము ప్రపంచానికి దేశ ప్రభుత్వం ప్రపంచంలో ఉన్నటువంటి మన భారతీయులు కావచ్చు వారికి సంబంధించినటువంటి నక్షత్రాలు ఈ యొక్క ఆ ఏడు అష్టమ అష్టమ అర్ధాష్టమిషని అనుభవించే ఆ యొక్క కుజగ్రహ దోషము అంటే ఈ యొక్క గ్రహాల యొక్క దృష్టి మనము చెప్పడానికి వెన్నతం అగ్నిదోషాలు కావచ్చు లేకపోతే జలగంధాలు కావచ్చు ఏదో రకమైనటువంటి ఆర్థిక పరంగా ఉద్యోగ పరంగా పరంగా ముఖ్యంగా ప్రమాదాలు ఆ ప్రమాదాల పరంగా మనల్ని మనం రక్షించుకోవడానికి ఈ రెండు గ్రహాలకి కూడా అధిష్టాన దేవత ఒక్క హనుమంతుడు కాదు కాబట్టి ఈ హనుమంతుడు అనుభవించేటటువంటి రాసుల వారికి ముఖ్యంగా నా యొక్క శ్రీమాత జ్యోతిశాల హైదరాబాద్ లో నేను ప్రత్యేకించి నన్ను సూక్త జప పారాయణ దాదాపుగా ఒక ఎనిమిది రోజులు చేస్తున్నాను అంటే సినిమాల రోజున ప్రారంభం చేసి అన్న ఈ నెల డిసెంబర్ పదమూడవ తేదీన ప్రారంభం చేసి డిసెంబరు పంతొమ్మిదవ తేదీ వరకు కూడా చేసి ఇరవై తేదీన శనివారం అమావాస్య శిర్యోగానికి ముందుగా కట్టిట్టుగా ఆ యొక్క శనివారం రోజున ఎనిమిదో రోజు స్వామివారికి హనుమత్ హోమం చేస్తున్నారు అంటే మద్య సూక్తంతో హోమము పాశుభ హోమము అంటే ఆ పూర్తికోత్సవం అనే కావచ్చు లేకపోతే మృత్యుకోషాలు పెడుతున్న వాళ్ళు నీలన ఋషని దోషాలు నివృత్తి జరగడానికి శని ఎనిమిది రోజులు శనిగ్రహ జపము చేస్తూ ఆ ఎనిమిది ఆ యొక్క మండి సూక్త జపాన్ని కూడా ఆచరిస్తూ పరమేశ్వరుకి అభిషేకం చేస్తూ చుబ్బంలో హోమము హనుమంత హోమం చేయటానికి అమావాస్య రోజున ఈ నెల ఇరవై తేదీన శనివారం రోజున అమావాస్య చేయటానికి నిశ్చయించుకున్నాను కాబట్టి తప్పకుండా ఎవరైనా ఈ యొక్క బాధలు ఈటి బాధలు అనుభవిస్తున్నటువంటి వాళ్ళు నమ్మకంగా ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడున్నా సరే వారి యొక్క గోపనామాదు నా యొక్క పర్యవేక్షణతో నా చేత చేయబడుతూ మీరు చివరికి ఆ చేసినటువంటి ఆ ప్రసాదాన్ని మీకు అందజేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను కాబట్టి నమ్మకంగా ఎవరైనా చేయించుకోదలుచుకుంటే వాట్సాప్ ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ నాకు ఫోన్ చేయండి నేను మాట్లాడతాను మీరు చేయగలిగినటువంటి సహాయ సహకారాలు చేసి ఆ యొక్క కార్యక్రమంలో మీరు పార్టిసిపేట్ చేయటానికి అవకాశం చేసుకోండి ఆ హనుమంతుల వారి యొక్క అనుగ్రహం మన అందరం కూడా పొంది మనకున్నటువంటి ఎన్నో బాధల నుంచి విముక్తి కలిగించడానికి ఇది ఒక దివ్యమైనటువంటి మార్గంగా నేను భావిస్తున్నాను మీరు కూడా భావించి చక్కగా పార్టిసిపేట్ చేసే అవకాశం తీసుకోండి ఆ యొక్క కార్యక్రమాన్ని ఆ హైదరాబాద్ లో ఉన్నవాళ్ళు డైరెక్ట్ గా కూడా రావచ్చు దూరంగా ఉన్నవాళ్ళు విలేజ్ ద్వారా అయినా సరే నేను పంపిస్తాను ఆ ప్రసాద భాగ్యము ఆ యొక్క ఆ ఏ ఆ జపతీర్థము జపానికి చేసినటువంటి ఆ ఎనిమిది రోగులకు సంబంధించినటువంటి ఒక బాలా పాలన మేము మీకు అందజేస్తాం కాబట్టి ఈ యొక్క అవకాశ భాగ్యాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి ఆ హనుమతి కూడా యొక్క అనుగ్రహాన్ని పొందండి ఓం హనుమతి నమో నమ